హలో అండి, welcome to hanvish vlogs. ఈరోజు హన్విష్ వ్లాగ్స్లో ఒక స్టోరీ తెలుసుకుందామండి. అదేంటంటే 16 సోమవారాల వ్రతం చేసుకుంటున్నామండి మేము. ఇది 13వ సోమవారం. ఆ వ్రతానికి సంబంధించిన స్టోరీ అండి. అంటే ఇది మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఈ వీడియో చేస్తున్నా. ఈ వ్రతానికి ప్రధానంగా కావాల్సింది మట్టితో చేసిన శివలింగం అండి. అది పుట్టమన్నుతో చేసిన శివలింగం. అలాగే దీని నైవేద్యం కోసం గోధుమ రవ్వ ఉంటుంది కదండి, దొడ్డు రవ్వ, దాంతో చేయాలి దీని నైవేద్యము. అయితే ఈ స్టోరీ ఏంటంటే, మనం అనుకుంటాం చాలామందిని, ఏదన్నా మన లైఫ్లో ఏదైనా జరిగితే మనం అంటాం బ్రహ్మ రాసిన రాత కదా, బ్రహ్మ రాసిన రాతను మార్చలేము, మన తలరాత అలానే ఉంది కదా, అలానే జరిగింది అని అనుకుంటాం. కానీ అది పొరపాటు అండి. బ్రహ్మ రాసిన రాతని మార్చే శక్తి ఆ శివపార్వతులకి మాత్రమే ఉందండి. భక్తితో ఆయన్ని వేడుకోవాలే కానీ ఆయన తీర్చలేని కోరిక అంటూ ఏదీ లేదండి. అయితే స్టోరీలోకి వెళ్ళిపోదామండి. మృకండు మహర్షి అని ఒక మహర్షి ఉండేవారంటండి. అతని తలరాతలో సంతాన ప్రాప్తి లేదంట. అయితే ఎన్ని సంవత్సరాలు గడిచినా సంతానం కలగకపోయేసరికి ఆ మహర్షి భార్య చాలా బాధపడేదటండి. అయితే ఆ బాధను చూసిన మృకండు మహర్షి ఈ బాధకు పరిష్కారం శివపార్వతులు మాత్రమే చెప్పగలరని చెప్పేసి అతను సంతానం కోసం తపస్సు చేయడం మొదలుపెట్టాడంటండి. అంటే శివపార్వతులను వేడుకోవడం మొదలుపెట్టాడంట. కొన్ని సంవత్సరాలు గడిచాయి. అయితే అది తెలిసిన పార్వతీదేవి శివయ్య దగ్గరికి వచ్చి, స్వామి, మృకండు మహర్షి సంతానం కోసం తపస్సు చేస్తున్నాడు కదా, మీరు తనకి ఆ కోరికను ఎందుకు తీర్చట్లేదు అని అడుగుతుందంటండి. దానికి శివయ్య, దేవి, మృకండు మహర్షి తలరాతలో సంతాన భాగ్యం లేదు, అందుకే అతనికి సంతానం కలగలేదు అని చెప్తాడంటండి. అయినను ఆ మృకండు మహర్షి తపస్సుకు మెచ్చి పార్వతీ పరమేశ్వర్లు ఇద్దరూ అతని ముందు ప్రత్యక్షం అవుతారంట. అయిన తర్వాత అతన్ని అడుగుతారంట, ఏంటి మృకండు మహర్షి, మీ తపస్సుకు కారణం ఏంటి అని అడుగుతారంట. అడగగానే ఆ మహర్షి, లోకరక్షకులు మీరే కదా, మీకు నా బాధ తెలియంది కాదు కదా స్వామి, నాకు కావలసింది సంతానము, నాకు సంతాన ప్రాప్తి కలిగించండి అని వేడుకుంటారంట. అప్పుడు సరే పుత్ర, నీకు సంతాన ప్రాప్తి కలిగిస్తున్నాను. అయితే నీకు ఎలాంటి పుత్రుడు కావాలో నీవే నిర్ణయించవలసి ఉంటుంది అని అంటాడంట. అనగానే ఏంటి స్వామి ఇలా అన్నారు అని అడిగితే, నీకు అనేక పుత్రులను ఇస్తాను, వాళ్ళకి శతాయుషు ఉంటుంది, కానీ బుద్ధిహీనులై ఉంటారు. అది కాకుండా ఒక్కడే పుత్రుని ఇస్తాను, ఆ పుత్రుడికి 16 సంవత్సరాల వయసే ఉంటుంది, బుద్ధిమంతుడై ఉంటాడు అని అంటే, స్వామి నాకు బుద్ధిమంతుడైన 16 సంవత్సరాల వయసు గల పుత్రుడే కావాలను అని వేడుకుంటాడు. దానికి స్వామి తదాస్తు అంటాడు. కొన్ని కొన్ని రోజులు గడిచిపోయాయి. మృకండు మహర్షికి ఒక పుత్రుడు జన్మించాడు. ఆ పుత్రునికి మార్కండేయుడు అనే నామం పెట్టుకున్నారు. అయితే అసలు మృకండు మహర్షి తలరాతలో తనకి సంతాన భాగ్యమే లేదు. అయినను శివయ్యను వేడుకోగా తన తలరాతను మార్చేశాడు. తనకు ఒక పుత్రుడిని కూడా ఇచ్చాడు. ఇదేనండి బ్రహ్మ రాసిన రాతను కూడా మార్చే శక్తి శివయ్యకు మాత్రమే ఉందని ఇక్కడ తెలిసిపోయింది కదా. అలాగే ఈ పుత్రుడు పెరుగుతూ ఉన్నాడు. అతను చాలా తేజవంతుడు, బుద్ధిమంతుడు, అనేక శాస్త్రాలను నేర్చుకున్నాడు. అలాగే అతని అతని అభివృద్ధిని చూసి మృకండు మహర్షి దంపతులు చాలా ఆనందపడ్డారు. ఎంత ఆనందపడ్డారంటే అతనికి 16 సంవత్సరాల ఆయుష్ మాత్రమే ఉందన్న విషయం కూడా మర్చిపోయారు. ఆ 16వ సంవత్సరం రానే వచ్చింది. మార్కండేయ మహర్షికి నిజం తెలిసింది. నేను ఇంతవరకు తల్లిదండ్రుల రుణం తీర్చుకున్నదే లేదు, కాబట్టి నేను వాళ్ళ రుణం తీర్చుకోవాలి అని ఆ మార్కండేయ మహర్షి కూడా శివయ్యను వేడుకోవడం కోసం ఒక అడవికి వెళ్తాడంటండి. అక్కడికి వెళ్ళి అక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి అక్కడ ఇక శివయ్యను వేడుకోవడం మొదలు పెడతాడంట. ఇంకా అతని 16వ ఏట రాగానే యమధర్మరాజు తన్ని తీసుకెళ్ళడానికి వస్తాడంటండి. వచ్చాడు, తీసుకెళ్దామంటే తన పాశాన్ని వదిలినా కూడా మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చిందంటండి. అది చూసి యమధర్మరాజు ఆశ్చర్యపోతాడంట. ఈ మార్కండేయ మహర్షి భక్తికి మెచ్చి శివపార్వతులు ఇద్దరు ప్రత్యక్షమవుతారంటండి. అది చూసిన యమధర్మరాజు, స్వామి ఈయన ఆయుష్ తీరినది, అయినను నా పాశం మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చినది అని అడుగుతారంట. అప్పుడు శివయ్య అంటాడంట, అతను భక్తితో నన్ను వేడుకుంటున్నాడు, అలాంటప్పుడు నేను అతని ఆయుష్ను ఎలా తగ్గించగలుగుతాను అని అంటాడంట. అదేంటి స్వామి, ఆయుష్ తీరిన వాళ్ళని తీసుకుపోవడం నా ధర్మం కదా అని అడుగుతాడంట.
నిజమే యమధర్మరాజా, మార్కండేయ మహర్షి 16 సంవత్సరాల వయసు దాటితే మీరు తీసుకెళ్ళాలి. కానీ ఇక నుంచి ఆ మార్కండేయ మహర్షి భక్తికి మెచ్చి నేను మార్కండేయ మహర్షికి ఒక వరాన్ని ప్రసాదిస్తున్నాను. మార్కండేయ మహర్షి ఈ 16 సంవత్సరాల వయసు ఎన్నడూ దాటడు. అలాంటప్పుడు మీరు తీసుకెళ్ళడానికి కూడా అవకాశం లేదు కదా అని చెప్పేసి శివయ్య అంటాడటండి. అది విన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారంట. అదేనండి, బ్రహ్మ రాసిన రాత 16 సంవత్సరాల మార్కండేయ మహర్షికి. కానీ శివయ్యను వేడుకోవడం వల్ల ఆ శివయ్య అతని తలరాతనే మార్చాడు. అంటే మన తలరాతను మార్చే శక్తి ఆ శివయ్యకు మాత్రమే ఉందండి. ఇది మనం భక్తితో శివయ్యను ఆరాధిస్తే బ్రహ్మ రాసిన తలరాతను కూడా మార్చేస్తాడండి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం శ్రీ పార్వతీ పరమేశ్వరాయ నమః. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.